Hi hello welcome back to our channel SriRamya Karthikeya Kathalu. ఈరోజు నేను మీకు ఒక మంచి రసం చూపిస్తాను. రసము ఒక్కొక్కరు ఒక్కొక్కలా పెడతారు. మా అత్తయ్య వేరేలా పెడతారు. ఎక్కడ పెడతారు చెప్పు అత్తయ్య, రసం ఎలా పెడతారు చెప్పు.
నువ్వే చెప్పు.
చెప్పు, నాకేం తెలుసా, నువ్వు చెప్తే కదా చెప్పు. అది కొంచెం అడ్జస్ట్ చెప్పు.
టమోటా రసము, అల్లం అల్లం టమోటాలు కోసి ఉడకబెట్టి, టమోటాలు కోసి
టమాటా రసం ఏమే ఫస్ట్ ఎట్ట పెడతావా? ఫస్ట్ రసం ఎట్ట పెడతావా? టమాటాలు
అసలు ప్రాసెస్ అట్ట కాదు చెప్పేది.
పసుపు ఉప్పు వేసి కొద్దిగా నీళ్ళు పోసి బాగా ఉడకనియాల.
ఫస్ట్ ఉడకబెట్టుకోవాలి.
ఉడక అవి చల్లార పెట్టుకొని కొద్దిగా దాంట్లో చింతపండు కొద్దిగా అంత వేసుకొని చింతపండు అవి తర్వాత ఈ నీళ్ళు వేడి నీళ్ళు చల్లార పెట్టుకోవచ్చు, లేదంటే వేడి నీళ్ళు పసుపు చింతపండులో కొంచేసుకొని బాగా గుత్తేసి ఎనిపితే బాగా మెత్తగా అయిపోతాయి.
సో అదిగో ఫస్ట్ రసానికి అయితే ఉడకబెడుతుంది. పసుపు ఏమేమి వేసారు అత్తయ్య? ఉప్పు వేసి టమాటాలు వేసి మంచిగా ఉడకబెడుతుంది. అవి ఉడకపెట్టిన తర్వాత వాటిని మంచిగా పిసుక్కొని పొడి అందరూ మిరియాలు జీలకర్ర ఇవి వేసి దంచి పొడి కట్టుకొని రసం పొడి పెట్టుకుంటారు.
నేనేం పెట్టాను,
అత్తయ్య అలా కాదు, అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసి పెడతారు. చాలా అంటే చాలా టేస్టీగా పెడతారు.
ఒక మిరియాల పొడి, జీలకర్ర.
సో నెక్స్ట్ ప్రాసెస్ ఎలా చేస్తారు అనేది చూపిస్తాను.
మా మా పనామె
అమ్మగారు చెప్పండి అమ్మగారు.
మా పనామే పొద్దు మంచోళమేనమ్మా.
మా అమ్మగారులు ఇద్దరు మంచోళ్ళండి.
మా పని ఆమె ఎప్పుడు పని చేస్తూనే ఉంటుంది.
బాస బాసనలు తోమండి అమ్మ వెళ్ళి.
ఎడన్నా నాలుగు ఇళ్ళల్లో పని ఉంటే ఏంది, నెలకు ఒక డెబ్బై వేలు వచ్చేదాకా.
నెలకు డెబ్బై వేలు సరిపోతాయమ్మా?
చాలు చాలా.
డెబ్బై ఏళ్ళు అక్కడ ఎక్కడ సరిపోతాయమ్మా?
అదిగో.
ఏడా ఇల్లు ఇయ్యాలి ఆడవాళ్ళు.
జీలకర్ర మిరియాలు పొడి అంటే రోట్లో దంచుకున్నా, మీరు అంటే మెత్తగా మెదగదు.
మెతకదు.
ఇది అల్లము వెల్లుల్లి రోట్లో దంచుకున్నా.
రోట్లో తెచ్చుకున్నావు.
పచ్చిమిర్చి మనకి కారం ఎంత వేసుకోవాలనుకుంటే అంతే, అంటే తక్కువ వేసుకోవాలనుకుంటే రెండు మిరపకాయలు వేసుకోవచ్చు, లేదంటే రెండు మూడు అయినా వేసుకోవచ్చు.
అంత వేసి
ఇది కొత్తిమీర. ఈ ఈ అర కేజీ టమాటాలకి ఈ చింతపండు ఈ చింతపండు నానేసుకొని పిసుక్కొని ఇగో రసం చేసి పెట్టా.
ఈ చింతపండు.
ఈ ఈ టమోటాలు బాగా ఉప్పు పసుపు వేసి బాగా ఉడకబెట్టుకొని ఈ నీళ్ళన్నీ వంచేసిన అన్నమాట. ఈ ఇప్పుడు గుత్తేసి బాగా ఎనుపుకుంటే ఆమని ఈ పిప్పి తీసేసుకోవచ్చు.
ఇప్పుడు పప్పు గిత్తి పిప్పిది తొక్కు తీసేసేసుకోవచ్చు.
మళ్ళీ ఈ అవి ఎనిపేసిన అన్నమాట.
సో మంచిగా ఇట్లా ఎనిపేసిన బాగా గుజ్జు చేసేసుకొని
ఈ పిప్పులు ఉంటే పిప్పులు ఉంటే తీసేసుకోవచ్చు. ఇప్పుడు టమోటాలు ఉడకబెట్టిలా నీళ్ళు నీళ్ళ ఆ నీళ్ళు, ఈ చింతపండు నీళ్ళు అంటే ఆ చింతపండు వేసినా కదా
చింతపండు నానబెట్టుకొని బాగా మంచిగా రసం పిసుకొని
అది. ఇప్పుడు ఈ పొడి
రసం పొడి పొట్టి మిరియాలు జీలకర్రే కదా అత్తయ్య?
అదే జీలకర్ర మిరియాలు అంతే.
ఒక్క ముక్క దంచుకున్నారు.
అన్నీ వేసుకొని ఉప్పు చూసుకొని చిన్నగా అంటే చిన్నగా
అది కాదు.
ఉప్పు చాలకపోతే ఉప్పు వేసుకోవటం, ఇంకేం లేదు దీంట్లో.
హ్మ్.
ఏం వేసేది అంతే.
ఇప్పుడు తిరగమాత వేసుకోవడమా? ఆ!
ఇందులో కొంచెం బెల్లం వేసుకోవచ్చు, బెల్లం లేదు కాబట్టి అది అది అంతే కొంచెం.
ఆ! చక్కెర వేస్తున్నారా? ఆ! ఆ!
అది మన ఇష్టం, వేసుకోవాలంటే వేసుకోవచ్చు, వేసుకోకపోయినా సరే.
కానీ ఆ చక్కెరతోనే టేస్ట్‌గుంటది కదా!
అది
సరే. ఆ! ఈ రసము ఎవ్వరు పెట్టినా గానీ మీరు పెట్టిన టేస్ట్‌కి అయితే రాదు అసలకి.
అంతే.
హ్మ్.
ఇంకా తాలింపు వేసుకోవటమే.
తిరగమాత వేసుకోవడం ఇప్పుడు. హ్మ్. జీలకర్ర,
ఆవాలు ఏం పర్లేదు, మెంతులు వేయాలి, మెంతులు వేస్తాను అంతే, ఇంకేం అవసరం లేదు.
ఆవాలు. కరివేపాకు తిరగమాతలో కాకుండా రసంలోనే వేసేస్తారా?
ఆహా, కరివేపాకులో వేస్తా వేస్తా.
తిరగమాతలో కూడా వేస్తారా? హ్మ్.
ఇంకా ఇది ఇంగ వేసుకోవాలి ఖచ్చితంగా, అంటే లేదు కాబట్టి మనం వేయలేదు.
ఆ! ఆ!
అంతే, ఇంకేం చేసేది లేదు.
ఎండుమిర్చి కూడా వేయరు కదా అత్తయ్య?
ఆహా,
హ్మ్. మీరు పచ్చిమిర్చి వేస్తారు కదా!
అంతే.
మామూలుగా మేము పెట్టుకునే రసంతో అయితే ఎండుమిర్చి వేసేది, తిరగమాత పెట్టేది, కరివేపాకు ఇంగవ వేసేది, తిరగమాత వేసేది.
ఎండుమిర్చి
ఆ!
ఇప్పుడైనా ఇంకా వెయ్యాలి, లేదు కాబట్టి వేయలేదు నేను.
ఆ! హ్మ్. అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఇప్పుడు.
అంతే. అంటే ఇది
సో అల్లం తెల్లగడ్డ పేస్ట్.
మా అప్పుడు అందరినీ మా ఇంట్లో భోజనాలు పిలిచిన
హ్మ్.
అని ఆ రోజు నేను ఈ రసం పెట్టిన పెద్ద దబ నిండా.
ఆ! హ్మ్.
అందరూ ఇదేం కూర ఇదేం కూర అని అడుగుతుండ్రు.
ఆ!
ఆడబిడ్డ కొడుకు అయితే ఏం పనిలేదు, అదేందో మా అక్క పెట్టింది రసము, దాంతోనే తినొచ్చు అంటున్నాడు.
ఆ! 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 అసలుకి నిజంగా ఈ రసము ఆ, నేను కూడా ఒకసారి ట్రై చేసినాను కానీ మీ అంత టేస్ట్గా అయితే రాలేదు. మరి చేతి వాటమో ఏమో తెలియదు కానీ.
అన్నీ కరెక్ట్ పడితే ఏమి అంతే.
ఏ. హ్మ్.
కారం సరిపోద్ది అనుకుంటే సరిపెట్టుకోవచ్చు, లేదంటే పిసుక్కుంటే కారం సరిపోద్ది.
హ్మ్.
అంటే ఇట్లా అన్నీ పిసికేస్తే మిరపకాయలు
హ్మ్.
ఎక్కువ కాగబనిలేదు, ఊరకట్ట గుబ్బు పుడితే సరిపోదు.
హ్మ్. హ్మ్. ఉర్ ఆ!
అంటే ఈ ఉడికినాయి కదా బాగా టమోటాలు, చింతపండు ఏమి ఎక్కువ కాగబడలేదు కదా.
ఆ! పర్లేదు.
అంతే.
ఎవరైనా పెడుతుంటే చూసినా ఉందా నీ ఐడియా నీయేనా?
నేనే పెట్టినా అంతే.
మీ అమ్మోళ్ళ వంటకం కాదు. మీ వంటకమేనా?
మా అమ్మ వాళ్ళకేం తెలుసు ఇవన్నీ, వాళ్ళు చింతపండు పిసికి పెట్టేదే కదా.
ఆ!
ఆ, ఇప్పుడు
ఆ!
నేనే పెట్టినా
టమాటాలు కూడా ఏడుస్తాయా?
ఆ!
సరే ఇంకా అంతే. నువ్వు గుబ్బ పుడితే సరిపోద్ది.
ఆ! ఆపేయడమే.
ఆపేసేది.
రసం రెడీ.
రెడీ.
యమ్మీ యమ్మీ రసం.
సరిపోయింది. ఉప్పు కూడా అంతా సరిపోయింది, అన్నీ సరిపోయింది.
ఉప్పు, కారం అన్నీ సరిపోయిందా? ఓకే.
పిల్లోళ్ళు బాగా తినవచ్చు, పిల్లోళ్ళకి కారం లేకుండా.
<laughs> పిల్లోలకి బాగా తినొచ్చు. హ్మ్. ఉడుకుతుంటే కూడా వాసన అదిరిపోతుంది.
ఉమ్.
రసంకి కాంబినేషన్‌గా అసలకి వంకాయ తాలింపు చేశారు. గుత్తి వంకాయ కూర ఉంటది కదా! అలా ఫ్రై చేశారు. ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా ఉంది. ఈ రెండిటి కాంబినేషన్ అయితే అదిరిపోయింది. మీరు కూడా ఒకసారి రసం అయితే అలా టేస్ట్ ట్రై చేయండి.
మే.
చాలా అంటే చాలా బాగుంటుంది ఈ కైండ్ ఆఫ్ రసం. అంతే ఈ వీడియో.